ఈరోజు జమ్మికుంటలోని బాలికల పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి మరి ఫుడ్ పాయిజన్ అయ్యి ఈరోజు సుమారుగా 26 మంది ఈరోజు హాస్పిటల్లో జాయిన్ కావడం జరిగింది. అందులో ప్రధానంగా 17 మంది కడుపు నొప్పి, మరి అదేవిధంగా విరోచనాలతోని, వామిటింగ్తోని మరి తీవ్రంగా కూడా చిన్నపిల్లలు ఇబ్బంది పడ్డ సంఘటన ఈరోజు మనం అందరం కూడా చూడడం జరిగింది. మరి ఇక్కడ ప్రధానంగా ఈ యొక్క మిడ్ డే మీల్స్ అనేటువంటి వాళ్ళు అక్కడ శుభ్రత పాటించకపోవడం, ప్రధానంగా మరి పిల్లలకి ఇచ్చేటువంటి, చిన్న పిల్లలకి ఇచ్చేటువంటి ఫుడ్లో నాణ్యత లోపించడం కారణంగా ముఖ్యంగా వారికి పెట్టేటువంటి కోడిగుడ్లు మరి నాణ్యత లేకుండా తక్కువ ధరకు వచ్చేటువంటి పాడైనటువంటి కోడిగుడ్లను తీసుకొచ్చి ఈరోజు పెట్టిన కారణంగానే మరి ఈరోజు అనేక మంది పిల్లలు ప్రాణాపాయ స్థితిలో ఈరోజు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నారు. మరి మేము వెంటనే మా గౌరవ కేంద్ర మంత్రి వారు బండి సంజయ్ గారు, అదేవిధంగా ఈటల రాజేందర్ గారి సూచన ప్రకారం మేము అందరం కూడా భారతీయ జనతా పార్టీ శ్రేణులు వచ్చి హాస్పిటల్ పిల్లలందరూ కూడా మేము పరామర్శించడం జరిగింది. మేము ఉన్నతాధికారులను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనికి బాధ్యులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని తక్షణమే వారిపైన చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఈ యొక్క మిడ్ డే మధ్యాహ్న భోజనానికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి సరైన టైంలో బిల్లులు ఇవ్వని కారణంగా, ఒక్కొక్కరికి 3 నెలలు, 4 నెలలు బిల్లులు ఇవ్వని కారణంగా వాళ్ళు మరి మాకు బిల్లులు వస్తలేవు కాబట్టి మేము ఏది పెట్టినా నడుస్తున్నటువంటి ధోరణిలో ఈరోజు నాణ్యత లేనటువంటి నాసిరకం భోజనం పెట్టి ఈరోజు ఇలాంటి సంఘటనలకు కారణం కావడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ 2 సంవత్సరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఇలాంటి సంఘటనలు జరగడం జరిగింది. ఇంత జరుగుతున్నా అనేక మంది ఈ యొక్క ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తున్నా మరి విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తామన్నటువంటి ముఖ్యమంత్రి గారు చిన్నపిల్లల ఆరోగ్యం ఖరాబ్ అవుతుంటే కూడా, రాష్ట్రంలో అనేక సంఘటనలు జరుగుతున్నా కూడా పట్టించుకోకుండా ఈరోజు జూబ్లీ ఎలక్షన్లో అదేవిధంగా రాజకీయ కోణంలో పరిపాలిస్తున్నారు తప్ప ఎక్కడ కూడా మరి విద్యా వ్యవస్థను బలోపేతం చేసే విధంగా ప్రయత్నించకపోవడం కాక మరి ఇలాంటి సంఘటన జరిగినప్పుడు బాధ్యులపైన చర్యలు తీసుకోని కారణంగానే ఇవి రాష్ట్రంలో పునరావృతమవుతాయని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వెంటనే అధికారులు మరి క్షేత్రస్థాయిలో పరిశీలించి మరి ఇలాంటి వాటికి ఎవరైతే బాధ్యులు వాళ్ళని సస్పెండ్ చేయడమే కాకుండా మరి రాబోయే రోజులు జరగకుండా మరి మిగతా మండలంలోని అన్ని పాఠశాలలు సందర్శించి ఉన్నతాధికారులు తప్పకుండా కూడా వారిని హెచ్చరించి విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. తప్పకుండా కూడా ఇది ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే ప్రభుత్వం ఏదైతే మధ్యాహ్న భోజనం సంబంధించినటువంటి వారికి సరైన సమయంలో డబ్బులు చెల్లించని కారణంగానే వారు నాణ్యత లేని భోజనం పెడుతున్నారని చెప్పి ఈ సందర్భం మేము ఆరోపిస్తూ ఉన్నాం. వెంటనే ప్రభుత్వం కూడా ఈ యొక్క మధ్యాహ్న భోజనం సంబంధించినటువంటి వారికి ఇచ్చేటువంటి బిల్లును వెంటనే చెల్లించి వారితోని నాణ్యమైనటువంటి భోజనాన్ని పెట్టే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన్ని ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు కానీ, ఎంఈఓ గారు కానీ, ఉన్నతాధికారులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. వారందరితో కూడా మేము మాట్లాడినాం. తప్పకుండా కూడా మేము దీనిపైన విచారణ చేస్తాం, బాధ్యులపైన చర్య తీసుకున్నామని చెప్పి వారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. లేనట్లయితే తప్పకుండా కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి దీనిపైన మేము సీరియస్గా తీసుకొని ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి అండగా మేము భారతీయ జనతా పార్టీ ఉంటుందని తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా మధ్యాహ్న భోజనం వండి పెట్టేటువంటి నా తల్లులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ చిన్నపిల్లలందరూ కూడా మీ కొడుకులో మీ బిడ్డలాగా భావించండి. మీ ఇంట్లో మీ పిల్లలకి ఏ రకంగా పెడతారో ఆ రకంగా ఆరోగ్యకరమైనటువంటి భోజనం పెట్టండి. ఆ పరిసరాలన్నింటిని కూడా శుభ్రపరచండి అని చెప్పి మధ్యాహ్నం భోజనం వండి పెట్టేటువంటి ఆ తల్లులను కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఏదేమైనప్పటికీ ఈ యొక్క సంఘటన మేము దురదృష్టకరమైన సంఘటన భావిస్తా ఉన్నాం. మరొక్కసారి ఈ సంఘటన జరగకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి మాత్రం మరొక్కసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జమ్మికుంట పట్టణంలో ఈరోజు గర్ల్స్ హై స్కూల్ ఏదైతే ఉన్నదో బాలికల ఉన్నత పాఠశాల గత కొన్ని సంవత్సరాలుగా అన్ని విద్యా సంస్థలలో ఏ విధమైన మధ్యాహ్న భోజనం నడుస్తూ ఉన్నదో ఇక్కడ కూడా అదే మధ్యాహ్న భోజనం నడుస్తూ ఉన్నది. మరి ఈరోజు ఒక 25 నుంచి 26 మంది ఆ స్కూల్లో చదువుకుంటున్న పిల్లలు మధ్యాహ్నం భోజనం తిని వాంతులు విరోచనాలు చేసుకోవడం జరిగినది. మరి అక్కడ ఉన్న టీచర్లను మేము ఇప్పుడు వచ్చి హాస్పిటల్కి వచ్చి వారిని పలకరిస్తే వాళ్ళు చెప్పేది ఏంటంటే, నేనున్నది ఒక టీచర్ను, నేను వంటగది కాడికి ఎక్కడ పోను, అదేవిధంగా పిల్లలకు పాఠాలు ఎక్కడ చెప్పనని చెప్పి ఆ టీచర్ ఎవరైతే ఉన్నారో ఆ మేడం వారి ఆవేదనను వెలిబుచ్చుకున్నారు. మరి ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది, ప్రభుత్వంలో అధికారులు ఏం చేస్తూ ఉన్నారు అర్థం కావడం లేదు. ఎందుకంటే పసిపిల్లలు 26 మంది పసిపిల్లలు ఈ రకమైన వ్యవస్థ ఆడి కడుపునొస్తుందని చెప్పి బాధపడి వాళ్ళు ఆర్తనాదాలు పెడితే వెంటనే ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకొని రావడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగినది. మరి ఈ జమ్మికుంట పట్టణంలో ఈరోజు జరిగిన బాధాకరమైన విషయాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇక్కడ ఉన్న అధికారులే కానీ, కలెక్టర్ గారే కానీ, DO గారే కానీ వెంటనే ఎవరైతే ఈ వ్యక్తులు ఉన్నారో వాళ్ళ మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి. ఎప్పుడైతే రాష్ట్రంలో ఉన్న సీఎం గారు ఏం చేస్తా ఉన్నారంటే ఆయన కుర్చీని పట్టుకునే ఉంటా ఉన్నాడు. ఆయన కుర్చీని పట్టుకొని ఊడుతుందా ఉన్నదా అని చూస్తా ఉన్నాడు. కానీ ఆ విద్యాశాఖను ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు. దానికి సంబంధించిన మినిస్టర్ వేసి అదేవిధంగా దానికి ఉన్న అధికారులను కేటాయించి వారికి ఏ నిబంధనలు పెడితే బాగుంటుందో అవి పెడితే అన్ని కూడా సక్రమంగా ఉంటాయి. ఇది ఒక్కటే కాదు, మొన్న కూడా చూసినాం మనం, వంగరలో ఒక పాప ఉరి వేసుకొని చావడం జరిగింది. ఇది ప్రభుత్వంకు నిమ్మకు నీరెట్టినట్టున్నారు అధికారులు. వెంటనే ఇటువంటి జరిగిన వెంటనే వాళ్ళు వెంటనే ఉన్న అక్కడికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో, దానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వెంటనే సస్పెండ్ చేసి పారేసినట్టు అంటే ఇటువంటి పునరావృతం కాకుండా ఉంటే వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వ్యక్తులకు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఫోన్ చేసిన వెంటనే వాళ్ళు సపోర్ట్ ఉంటా ఉన్నారు తప్పించి ఇటువంటి వాటి మీద యాక్షన్ తీసుకుంటలేరు. ఇది చాలా బాధాకరమైన విషయం. జమ్మికుంట పట్టణంలో జరిగింది. ఇక ముందు ఎక్కడ కూడా జరగకుండా అదేవిధంగా జమ్మికుంట పట్టణంలో ఉన్న అన్ని హాస్టళ్ళు ఏవైతున్నాయో, అన్ని స్కూళ్ళు ఏవైతున్నాయో ఆ స్కూళ్ళను కూడా మేము భారతీయ జనతా పార్టీ జమ్మికుంట పట్టణం నుంచి ఉన్న BJP నాయకులు అందరం కూడా సందర్శిస్తాము. మేము చెప్తా ఉన్నాం, వాస్తవంగా మధ్యాహ్నం భోజనాలు అంటే అమ్మలకు, అక్కలకు, తల్లులకు అందరికీ చెప్తాను ఏమనంటే మన పిల్లలనే భావన కొద్దీ మీరు వండి పెడితే బాగుంటుంది. అదేవిధంగా మీ తప్పిదం ఏం లేదు, ఎందుకంటే వాళ్ళు కొలిసిచ్చిన వాటినే మీరు చేస్తూ ఉన్నారు. కానీ దయచేసి ఒకసారి పునరావృతంగా ఆలోచించుకోవాలని చెప్పి, అదేవిధంగా ఈ రోజు జరిగిన సంఘటన పైన ఎంఆర్ఓ గారిని అదేవిధంగా ఎంఈఓ గారిని మేము ప్రశ్నిస్తే వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, ఏదైనా ఉన్నా కూడా మా పై అధికారులకు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్తా ఉన్నారు. దయచేసి మళ్ళొకసారి మేము మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకనంటే పసిపిల్లలతోటి చెలగాట మాడితే మాత్రం బాగుండదని చెప్పి మేము చెప్పాము. అదేవిధంగా మా కేంద్ర మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారు, మాజీ మంత్రివర్యులు, మల్కాజ్గిరి ఎంపీ వారు కూడా ఫోన్ చేసి మమ్మల్ని వెంటనే అలర్ట్ చేసి ఆ హాస్పిటల్కి పోయి ఆ పిల్లలను చూసి పరామర్శించి రమ్మని చెప్పడం జరిగింది. మేము వెంటనే ఇక్కడికి చేరుకున్నాం. ఇక్కడికి వచ్చి చూస్తే పిల్లల పరిస్థితి ఏం బాగలేదు. ఇటువంటి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత అధికారుల పైన, అక్కడున్న హెచ్ఎం పైన ఉంటది. వాళ్ళు వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.